ఏంది ఏం చేస్తున్నావా?
ఏం పరిగెత్తుకుంటూ వస్తున్నావా?
ఆహా, ఏం సౌండ్ వచ్చే లోపల వచ్చి నేను.
అదే ఏం లే, బీరో ఓపెన్ చేసి అందుకని సౌండ్ వచ్చుంటది అంతే, ఏం లే.
అవునా? ఏందబ్బా, ఏంది ఆ సౌండ్ సౌండ్ వచ్చే లోపల? ఏంది ఇంకా ఇక్కడే ఉన్నావు? ఏమైనా పని ఉందా ఏంది నీకా?
ఆ? ఆహా, నాకేం పని లేదులే, నేను ఊరినే ఉన్నా.
ఆహా, ఇక్కడే నిల్చుకోని లేకే.
ఆహా, నాకేం పని లేదు, పోతున్నా.
ఆ, ఏందబ్బా బీరువాలో ఏదో చేస్తున్నట్లేడా? నేను వచ్చేసరికి ఏం లేదని చెప్పాడు. ఏంది ఏదో తేడాగా ఉందే? ఎప్పుడు ఇంటికాడ ఉన్నాడు కదా, ఏంది వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు? ఏందబ్బా ఏంది?
ఇంకా ఇంట్లోనే ఉందా? చేద్దాం, ఎట్ చేద్దాం.
ఏందబ్బా ఇంట్లో ఇంట్లో తిరుగుతా ఉన్నాడా? పనుందా ఏంది ఇంట్లో? ఏదో తేడాగా ఉందా? చెప్తా చెప్తాను. ఏదో చేస్తున్నాడు ఏందబ్బా?
వెళ్ళిపోయింది, తీసేద్దామా? ఇప్పుడు తీస్తే మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది. చూద్దాం, ఒక పది నిమిషాల తర్వాత చూసి ఆమె తీసుకెళ్ళిపోతా. లేడు, లేదు, బయటికి ఆడుకోపోయినట్టున్నా, ఇప్పుడే తీసుకుని వెళ్ళిపోవాలా. శబ్దం చేయండి చిన్నగా, రా రా, రా. శబ్దం రాకూడదు. స్లోగా స్లోగా రమ్మా, స్లోగా రా రా రా.
ఏం చేస్తున్నావు బీరువాలో నువ్వా?
ఆ, అమ్మా,
ఆ, ఏం చేస్తున్నావా? ఏదో చేస్తున్నావు నువ్వు. అమ్మ అంటున్నావు ఏంది?
ఆ?
ఏం చేస్తున్నావు బీరువాలో నువ్వు?
నేనేం చేయలా, ఓపెన్ చేసే బీరువా అంతే.
అమ్మ అంటున్నావు, ఏం చేస్తున్నావా?
నువ్వెందుకు అంతలా పరిగెత్తుకుంటా రావటం? నేనేం చేశానా? ఆ?
ఆహా, నువ్వు ఓపెన్ చేసే అయితే నేను ఉన్నప్పుడు ఓపెన్ చేయొచ్చు కదా నువ్వు. ఇప్పుడు నేను లేనప్పుడే ఓపెన్ చేస్తావు, అది కూడా నైస్ చిన్నగా తీస్తున్నావు.
నేను చిన్నగా తీలా, చిన్నగా తీసి శబ్దం ఎందుకు వస్తుంది? పెద్దగానే తీసా. నువ్వేందుకు అంతలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు? ఏం జరిగింది ఇక్కడ?
ఆహా, నువ్వు నన్ను కనిపెట్టే బీరువా తలుపు తీస్తున్నావు కదా?
కాదు, నేను మామూలుగా తీసా.
కాదు, నన్ను కనిపెట్టే తీస్తున్నావు నువ్వు బీరువా తలుపు. నేను నేను కూడా కనిపెట్టే ఉన్నా నిన్ను.
ఆ?
ఆ ఇందాక నుంచి నేను నేను వస్- నేను వస్తున్నాను రాలేదని బీరువా డోరు నైస్గా చిన్నగా తీస్తున్నావు నువ్వు.
అన్ని చూసా నువ్వా?
నేను అన్ని గమనిస్తున్నా.
అది సౌండ్ పెద్దగా వస్తునే లోపల ఏందబ్బా అని చెప్పి తీసా, మామూలుగానే తీసా.
అదే తీసేవాడు అయితే నేను ఉన్నప్పుడు తీయొచ్చు కదా ఇందాక.
అది నేనేదో మర్చిపోయినాను. ఇప్పుడేమైంది? నేనేం చేయలేదు కదా. ఆ?
ఆహా లేదు, నువ్వు బీరువాలో ఏదో చేస్తున్నావు నువ్వు.
నేనేం చేయలే, నేను వేరే వస్తువులు తీసుకుందామని ఓపెన్ చేశాను.
అవునా? సరే, ఏ వస్తువు తీసుకో, నా ముందు తీసుకో.
ఆ. ఆ?
ఆ తీసుకో నా ముందే.
మళ్ళీ అన్నా తీసుకుంటాలే.
ఆహా, నా ముందే తీసుకోవాలా?
సరే తీసుకుంటాము. ఏమున్నాయి ఈడ?
తీసుకో.
లేనట్టుంది ఇంట్లో. అది ఎక్కడో పెట్టి మర్చిపోయా నేను, దానికోసం వెతుకుతా ఉన్నా.
ఆ?
ఆ, అది నీకు అర్థం కావట్లా, నేను ఏదో చేస్తున్నాను అనుకుంటున్నావు.
కాదులే, నేనుండే లేక ఏడా నువ్వు తీసుకోలేకున్నావు.
ఇక్కడ ఏం లేదు.
నేనుండే లేక తీసుకోలేకున్నావు నువ్వు.
సర్లే మళ్ళీ వస్తా ఉండు. ఇక్కడ పెట్టినట్టున్నాను, ఇక్కడ పెట్టాను, బీరువాలో పెట్టాను, బయట పెట్టాను. ఏడ పెట్టాను? ఏడ పెట్టాను?
ఆ?
ఏడ పెట్టాను?
నువ్వేం వెతుకుతున్నావు చెప్పు, దానికి సమాధానం నేను చెప్తా.
అది చూస్తా.
<chuckles> ఏం చూస్తావు?
చూస్తా.
ఏం కావాలి నీకా?
చూస్తా.
చెప్పు. ఏం చేస్తున్నాడబ్బా? నేను లేనప్పుడేమో బీరువా ఓపెన్ చేస్తున్నా, నేను ఉన్నప్పుడేమో ఓపెన్ చేయట్లేదు. అసలు బీరువాలో ఏం తీసుకోవాలని నాకేం అర్థం కావట్లేదా? కొంప తీసి కానీ బీరువాలో డబ్బులు కానీ తీసుకోవాలనుకున్నాడు ఏంది? ఏం చేస్తున్నా? నేను ఇంట్లో లేనప్పుడు బీరువా ఓపెన్ చేస్తున్నా. అసలు ఇంట్లో నుంచి అయితే కదలను అసలు. రావాలి చెప్తా.
ఏం ఏం చేస్తున్నావు ఇక్కడ?
నీ కోసం ఎదురు చూస్తున్నా.
నా కోసమా? ఎందుకు?
నువ్వు నేను లేనప్పుడు అది బీరువాలో చేస్తున్నావు కదా, ఇప్పుడు చేయి చూద్దాం. ఇప్పుడు చెయ్యి.
నేనేం చేస్తా? నేనేం చేయట్లా.
ఆ చెయ్యి, ఇప్పుడు చెయ్యి.
ఏం చేస్తున్నాను నేనా?
చెయ్యి చెయ్యి ఇప్పుడు చెయ్యి.
ఏందా?
బీరువా అది చేస్తున్నావు కదా, చెయ్యి.
నేనేం చేయలా, నువ్వుండు, నాకేమే.
నేను లేనప్పుడు అది చేస్తున్నావు, నేను ఉన్నాను కదా, చెయ్యి.
నేనేం బీరో ఓపెన్ చేసి అంతే, నేనేం చేయలా. నీకు పెద్ద తలనొప్పి అయిపోయిందా? నేను బాతున్నాను, ఆగు.
ఎక్కడ నువ్వేదో చేస్తున్నావు, ఏం కావాలి తీసుకో.
నేనేం చేయలా.
నేనే నేనేం చేయను, ఏం కావాలి తీసుకో.
నాకేం వద్దు, నాకెందుకు?
తీసుకో, ఏం కావాలి తీసుకో.
నేను మామూలుగా ఓపెన్ చేసి అంతే. అందుకోసం నువ్వు ఇక్కడ కనిపెట్టుకున్నావా?
ఆహా, ఇందాక కూడా
నీకు అంతలా పని పెట్టుకుని ఏం చేస్తున్నావు నువ్వు అసలు? అప్పు బయటికి పో.
ఆహా ఆగు, ఇందాక కూడా ఏదో ఆహా ఎక్కడ పెట్టింది ఏదో అంత నసుకుతున్నా మనిషి.
అయ్యా అయ్యేందో మర్చిపోయలే నేను.
ఆ నసుకు.
ముందు ముందు ఆ పని చేసి రాపో.
ఆహా, నేను అసలు బాను ఇంట్లో నుంచి. నువ్వేం చేస్తావు నేను ఇంట్లో నుంచి అసలు కదలను.
నువ్వేనంటే పని ఎవరు చేస్తారు అక్కడ?
అసలు పని కూడా చేయను అలా, ఇంట్లోనే ఉంటా నేను, పని కూడా చేయను నేను అలా.
నేనేం చేయట్లే ఇక్కడ.
నువ్వేదో చేస్తున్నావు బీరువాలో, నేను నేను బాను.
సరే ఉండు, నాకేమే, ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
ఉన్నా ఉన్నా బాను నేను.
ముందు
ఆహా, నేను బాను, నేను బాను, ఏడా ఉంటా, నేను బాను, నేను ఏడా ఉంటా, నేను బాను బయటికి.
రా, బయటికి రా నువ్వు ముందు, బయటికి రా. నేనేం చేయట్లే ఇక్కడ.
నువ్వేదో చేస్తున్నావు, నేను నేను లేనప్పుడే చేస్తాను, నువ్వేందో.
సరే సరే రా, ఇద్దరం బందా, బయటికి బందా, బయటికి బందా.
అంటే నన్ను వదిలేసి వచ్చేస్తాను బయట లోపలికే, నన్ను వదిలేసి.
రాను.
నేను బాను అసలు బయటికి. నీకేం కావాలి? బీరువాలో డబ్బులే కదా కావాలి, తీసుకోబో.
డబ్బులా? డబ్బులు నాకెందుకు? నాకొద్దు డబ్బులు.
డబ్బులు వద్దా?
నేను చెప్పానా?
సరే.
నేను చెప్పానా?
నువ్వు బీరువా ఓపెన్ చేస్తున్నావు దానికే కదా.
మామూలుగా ఓపెన్ చేసే డబ్బుల కోసం అని చెప్పానా? నాకెందుకు డబ్బులు, నాకొద్దు.
వద్దు కదా, సరే వెళ్ళు. నేను బాను బయటకు అసలు.
ఇక్కడే ఉంటా.
ఇక్కడే ఉంటా.
సరే ఉండి ఎంతసేపు ఉంటావో చూస్తా నేను కూడా.
సరే ఉండు.
ఎంతసేపు ఉంటావో చెప్తా నీ పని.
నన్ను మోసం చేసి డబ్బులన్నీ తీసుకెళ్ళిపోవాలని చూస్తా. నేను బాగును ఇక్కడి నుంచి, ఎట్ట చేస్తా చూస్తా, నేను ఇక్కడే ఉంటా, ఎట్ట చేస్తా చూస్తా. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీసాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది. ఫ్రెండ్స్ మాకైతే రెవెన్యూ అయితే బాగానే వస్తుంది. ఈ మధ్య మేము వీడియోలు తీసి పెట్టకపోయలేకే ఒక్కసారిగా వైరల్ తగ్గడం ఆగిపోయింది ఫ్రెండ్స్. వ్యూస్ చాలా వరకు పడిపోయాయి.
చాలా తగ్గిపోయింది. మాకు ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాం మీ ముందుకి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరు సపోర్ట్ చేయబట్టే మాకు పదివేలకి పది మంది దగ్గరలో ఉన్నారు ఫ్రెండ్స్. పది మంది వస్తే పదివేలు వచ్చినట్టు ఫ్రెండ్స్. చాలా చాలా సపోర్ట్ చేశారు. పదివేల మంది సబ్స్క్రైబర్స్ వస్తారు నేను అస్సలు అనుకోలేదు. షార్ట్ వీడియో పెడితే వస్తారు వస్తారు అది మామూలు అందరూ తెలిసింది. నేను నేను అన్ని లాంగ్ వీడియోలు తీసి పెట్టాను. పదివేల మంది అయితే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. పదివేలకి పది మంది సబ్స్క్రైబర్స్ వస్తే వచ్చేసినట్టు పదివేలు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చాలా తొందరగా వచ్చే సబ్స్క్రైబర్స్ కూడాను చాలా హ్యాపీగా ఉంది. నాకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందంటే అది మీ వల్లే ఫ్రెండ్స్. మీరు నాకు అంత సపోర్ట్ చేశారు, మీరు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లాగ్ లాగ్ వీడియోలు చేద్దామంటే ఫస్ట్ నుంచి లాగ్ వీడియోలు తీసుకుంటా వచ్చాము. అట్టే కనిపిస్తుంటే అయ్యి వైర్లు అయ్యాయి. మేమైతే తీసాము, ఇంకా అక్కడి నుంచి లాగ్ వీడియోలు దిగిపోయలేక వైర్లు అవ్వలేదు. అందుకని ఇంకా ఎంటర్టైన్మెంట్ వీడియోలే తీసుకుంటా వచ్చాము. మనకి ఏ వీడియో బాగా రీచ్ అవ్వద్దో ఆ వీడియోనే తీయమని చెప్పారు యూట్యూబ్ వాళ్ళందరూ. చాలా వీడియోలు అయితే చూసాము మేము. ఏ వీడియో మనకి రీచ్ బాగా అనిపిస్తుందో ఆ వీడియోనే తీసుకోండి, ఆ కంటెంటే పెట్టండి అని చెప్పారు. అందుకని మేము ఈ కంటెంటే పెడుతున్నాము, ఎంటర్టైన్మెంట్ కంటెంటే పెడుతున్నాం మేమైతే. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎంత సపోర్ట్ చేస్తారని అనుకోలేదు ఫ్రెండ్స్. చాలా చాలా సపోర్ట్ చేశారు మీరు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి మమ్మల్ని. చాలా అంటే చాలా కష్టంగా ఉంది అని అనుకోకూడదు. ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఏమన్నా ఒక పని చేస్తున్నాము, అలాగే అదే ఒక గంట యూట్యూబ్ మీద పెడితే ఆ యూట్యూబ్ కూడా మనకి మనీ అయితే ఇస్తుంది కదా. అందుకని మేమైతే యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాము. అదే ఇప్పుడు ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. అందుకని అయితే యూట్యూబ్ ఛానల్ అయితే మెయింటైన్ చేస్తున్నాను నేనైతే. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాము. లాగ్ వీడియోలు కూడా తీసి పెడతాం ఫ్రెండ్స్. లాగ్ వీడియోలు కూడా మేము ఎక్కడికైనా టూర్ పోయినా కానీ ఇలాంటి వీడియోలు అయితే పెడతాము ఫ్రెండ్స్. వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ మనం కష్టం అనుకోకూడదు. ఎందుకంటే మనకి డబ్బులు కావాలంటే కష్టపడాలి కదా ఫ్రెండ్స్. అందుకని కష్టపడాల్సిందేను. డబ్బులు అయితే ఈజీగా అయితే రావు, అందరు కష్టపడితేనే కదా వస్తాయి ఫ్రెండ్స్. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి. మేము తీసిన ప్రతి వీడియో అన్ని కేలే పడ్డాయి ఫ్రెండ్స్. అన్ని అంటే వేలల్లోనే ప వేలల్లోనే పోయాయి. చాలా హ్యాపీగా ఉంది. ఈ మధ్య పెట్టకపోయేలకే మూడు వందలకి ఐదు వందలకి పైకి పోవటం లేదు అసలు. పది రోజులు వీడియో ఆపేసాము పెట్టకుండా. పది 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 రోజులు ఆపేసేలకి ఐదు వందల నుంచి రెండు వందలు మూడు వందలు పోయినాయి. రెండు మూడు వీడియోలు పెడితే డ్యూరేషన్ తగ్గిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధగా ఉంది. మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే రోజు కాకుండా రోజు మార్చి రోజు అయితే పెడతాము. పది రోజులు పెట్టకపోయేలకే తగ్గిపోయి ఒక్కసారిగా మాకే కొంచెం బాధగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకైతే ఎటువంటి ఇబ్బంది అయితే చేసుకోము. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే రిలీజ్ అవ్వద్ది, వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. ఈ వీడియో ఎలా అనిపించింది మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఫ్రెండ్స్, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఆ వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. అందరూ స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో అందరూ కామెంట్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఎక్కువ మందికి బూస్ట్ అవ్వదు కదా వీడియో. యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి బూస్ట్ చేస్తారు వీడియోని. మాకు మీరు ఇంత సపోర్ట్ చేస్తే, ఇంత సపోర్ట్ చేశారు కాబట్టి ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ లైక్ చేయండి. ఎక్కువ లైక్ చేస్తే సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది అయితే వస్తారు లైక్ చేస్తే. ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయకపోయినా ఒక్క లైక్ చేయండి చాలు. లైక్ చేస్తే కామెంట్ చేసినట్టే మాకైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇక మరొక వీడియో అయితే మీ ముందైతే తీసుకొస్తాము. Okay friends, bye.